ప్రతి ఏడాది జరుపుకునే శ్రీ విరాట్ విశ్వకర్మ జయంతి పూజా మహోత్సవాన్ని ఈ ఏడాది Tirupati బైపాస్ రోడ్డులోని రాయలసీమ అభ్యుదయ సేవా సమితి రాస్ భవన్లో సెప్టెంబర్ పదిహేడవ తేదీ మంగళవారం ఘనంగా నిర్వహిస్తున్నట్లు విశ్వబ్రాహ్మణ సంఘం ఆహ్వాన కమిటీ సభ్యులు ఉమాపతి ఆచారి, నాగేశ్వరాచారి, చేజర్ల మనోహరాచారి తదితరులు తెలియజేశారు. బుధవారం Tirupati ప్రెస్ క్లబ్లో మీడియా ముందు వీరు మాట్లాడుతూ ఈ మహోత్సవాన్ని జయప్రదం చేయాలని జిల్లాలోని పంచవృత్తుల వారికి పిలుపునిచ్చారు. వీరంతా ఒక తాటిపై నిలబడి కుల వృత్తులను కాపాడాలని కోరారు.
ఈ నెల పదిహేడవ తారీఖున ఎయిర్ బైపాస్ రోడ్ రాష్ట్రీయ సేవా సమితి రాస్ బిల్డింగ్ ఆవరణలో పదిహేడు తొమ్మిది రెండు వేల ఇరవై నాలుగో తారీఖు ఉదయం ఎనిమిదిన్నర గంటల నుండి మధ్యాహ్నం పన్నెండున్నర గంటల వరకు శ్రీ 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 విరాట్ విశ్వకర్మ యజ్ఞ మహోత్సవానికి Tirupati జిల్లా కమిటీ జిల్లా వ్యాప్తంగా ఉండేటువంటి ఏడు నియోజకవర్గాల నుండి కూడా విశ్వబ్రాహ్మణ సోదరులందరినీ కూడా ఆహ్వానిస్తూ, అదేవిధంగా ముఖ్య ప్రజాప్రతినిధులు కూడా ఆహ్వానించి ఈ యజ్ఞాన్ని జయప్రదం చేయడానికి కోసమే ఈరోజు ఈ పత్రికా మీడియా సమావేశం.
కుటుంబ సమేతంగా భార్య భర్త దంపతులుగా కూర్చునేవారు ఒక వెయ్యి నూట పదహారులు కూడా యజ్ఞంలో పాల్గొనే వారికి వెయ్యి నూట పదహారులు కూడా సంఘం వారు నిర్ణయించారు. అది భగవంతుడి కార్యక్రమానికి పెడతాం, అది ఎవరు తీసుకునేది కాదు, ఎవరు దాన్ని అనుభవించేది కాదు. భగవంతుడి కార్యక్రమాలకి ఆ వెయ్యి నూట పదహారులు కూడా తీసుకోవడం జరుగుతూ ఉంది. కాబట్టి దాన్ని వేరే రకంగా భావించబాకండి. ఆ రోజు తక్కువ లేకుండా ఒక వంద మంది యజ్ఞంలో పాల్గొనాలని కూడా కుటుంబ సమేతంగా దంపతులుగా వచ్చి ఈ కార్యక్రమాన్ని జయప్రదం చేయాలని కోరుకుంటూ.
తొమ్మిది గంటలకు కలశం ఊరేగింపు కూడా ఉంటుంది. ఊరేగింపు అంటే రాస్ బిల్డింగ్ నుంచి అన్నమయ్య సర్కిల్ వరకు కలశ కలశాలతో ఊరేగింపుగా స్వామివారికి యజ్ఞం స్టార్ట్ అవుతుంది. ముఖ్యంగా అందరూ పెద్దలు చెప్పారు ఇందాక, ఎప్పుడో పూర్వం జరిగినటువంటి ఈ కార్యక్రమాన్ని Tirupati పుణ్యక్షేత్రం నుంచి నలుమూలలకు కూడా ఇది ప్రచారం చేయాల్సిన బాధ్యత కూడా మీకు ఉంటుంది. మేమంతా కూడా చిన్న చిన్నగా ఇప్పుడిప్పుడే ఉండేవాళ్ళం కాబట్టి దీన్ని కొంచెం మీరు ముందుకు తీసుకెళ్ళి ఇవన్నీ చేస్తారని మా విశ్వబ్రాహ్మణుల విశ్వకర్మల తరపున కూడా మీకు అందరు కూడా చేతులెత్తి జోడించి ప్రార్థిస్తూ సెలవు తీసుకుంటాం.